నమస్కారం. చాలామంది అనుకుంటారు, హద్దులు పెట్టుకోవడమంటే మనల్ని మనం పరిమితం చేసుకోవడమని, ఇది మన ఎదుగుదలను ఆపేస్తుందని. కాని నిజం చెప్పాలంటే దీనికి పూర్తి వ్యతిరేకం. హద్దులు అనేవి మనల్ని ఆపే గోడలు కాదు, మనల్ని కాపాడే ఉక్కు కవచాలు. ఏ ఏ విషయాల్లో హద్దులు పెట్టుకోకపోతే సక్సెస్ అవ్వడం కష్టమో కాదు, అసలు బ్రతకడమే కష్టంగా మారుతుందో ఇప్పుడు చూద్దాం. 1. పని విషయంలో హద్దులు. మీరు ఉద్యోగి అయినా వ్యాపారి అయినా పనికి వ్యక్తిగత జీవితానికి మధ్య ఒక గీత గీయడం చాలా ముఖ్యం. ఆఫీస్ సమయం తర్వాత కూడా పని గురించి ఆలోచించడం, కాల్స్, మెయిల్స్ చూడ్డం వల్ల మీ మెదడుకు విశ్రాంతి దొరకదు. దీనివల్ల ఒత్తిడి పెరిగి పనిమీద శ్రద్ధ తగ్గుతుంది. స్పష్టమైన పనివేళలను పాటించడం అనే హద్దు పెట్టుకోండి. ఇది మిమ్మల్ని బర్నౌట్ నుండి కాపాడి మరుసటి రోజు రెట్టింపు ఉత్సాహంతో పనిచేసేలా చేస్తుంది. 2. వద్దు అని చెప్పడంలో హద్దులు. మనం తరచుగా చేసే పెద్ద తప్పు, ఇతరులను బాధపెట్టకూడదని మనకు ఇష్టం లేకపోయినా, మనకు కష్టమైనా ప్రతిదానికి సరే అని చెప్పడం. ఇది మీ సమయాన్ని, శక్తిని, కొన్నిసార్లు డబ్బును కూడా హరించివేస్తుంది. గుర్తుంచుకోండి, ప్రతిదానికి Yes అని చెప్పడం మిమ్మల్ని మంచివారిగా చెయ్యదు, సులభంగా వాడుకునే వస్తువుగా మారుస్తుంది. మీ సమయానికి, మీ శక్తికి విలువ ఇవ్వండి. అవసరమైనప్పుడు వద్దు, నాకు కుదరదు అని ధైర్యంగా చెప్పడం నేర్చుకోండి. 3. మానసిక ఆరోగ్యం విషయంలో హద్దులు. మనల్ని నిరుత్సాహపరిచే వ్యక్తులు, అనవసరమైన వాదనలు, సోషల్ మీడియాలో ఇతరులతో పోల్చుకోవడం, ఇవన్నీ మన మానసిక శక్తిని పీల్చేస్తాయి. ఇలాంటి నెగటివ్ విషయాలకు ఒక హద్దు గీయండి. మిమ్మల్ని బాధపెట్టే సంభాషణల నుండి దూరంగా ఉండండి. రోజులో కొంత సమయం సోషల్ మీడియాకు దూరంగా మీకు నచ్చిన పనులు చేస్తూ గడపండి. మీ మానసిక ప్రశాంతతే మీ అతిపెద్ద ఆస్తి. 4. ఆర్థిక విషయాల్లో హద్దులు. ఇతరులను మెప్పించడానికి మన శక్తికి మించి ఖర్చు చేయడం, అడిగిన ప్రతివారికి అప్పు ఇవ్వడం, ఇలాంటివి మనల్ని ఆర్థికంగా చితికిపోయేలా చేస్తాయి. మీ సంపాదనకు, ఖర్చులకు ఒక బడ్జెట్ అనే హద్దు పెట్టుకోండి. ఆర్థిక విషయాల్లో మొహమాటానికి పోకండి. ఇది మిమ్మల్ని అప్పులపాలు కాకుండా కాపాడుతుంది. చూశారు కదా, హద్దులు పెట్టుకోవడమంటే అవకాశాలను వదులుకోవడం కాదు, అనవసరమైన వాటిని వదిలించుకొని అసలైన లక్ష్యం మీద దృష్టి పెట్టడం. హద్దులు మిమ్మల్ని బలహీనులుగా కాదు, ఆత్మగౌరవం ఉన్న బలమైన వ్యక్తులుగా నిలబెడతాయి. గుర్తుంచుకోండి, మిమ్మల్ని మీరు గౌరవించుకున్నప్పుడే ఈ ప్రపంచం మిమ్మల్ని గౌరవిస్తుంది. అదే నిజమైన సక్సెస్. ఈ వీడియోలోని మాటలతో మీరు ఏకీభవిస్తే ఈ వీడియోను లైక్ చేయండి. మీరు ఏ విషయంలో హద్దులు పెట్టుకోవాలి అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఈ ముఖ్యమైన విషయాన్ని మీ స్నేహితులతో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం.